గగన్ భూమి ప్రేమని అర్థం చేసుకొని భూమిని ఇష్టపడడం మొదలు పెడతాడు. భూమికి ప్రేమగా మల్లెపూలు తీసుకెళ్లడానికి పూల బండి దగ్గర ఆగుతాడు. అతని మొహమాటాన్ని చూసి పూలమ్మే ఆవిడ ఏం పూలు కావాలి సార్ అని అడుగుతుండగా యూజువల్గా ఆడవాళ్ళు ఎటువంటి పూలను ఇష్టపడతారు అని గగన్ అంటూ ఉండగా ఎటువంటి అమ్మాయి అయినా మల్లెపూలని ఇష్టపడుతుంది సార్, ఎన్ని మూరలు ఇవ్వమంటారు అని అడుగుతుండగా తడబడుతూ ఉంటాడు గగన్. దాంతో కొత్తగా పెళ్ళైందా సార్ అని అడుగుతూ ఉంటుంది ఆవిడ. దాంతో సిగ్గుపడుతూ మొత్తం ఇచ్చేయండి అని గగన్ అనేస్తాడు. అవునా సార్ అని అంటూ మొత్తం పూల బుట్టని ఇచ్చేసి గగన్ ఇచ్చిన డబ్బులని అందుకొని మీరు ఎల్లకాలం సంతోషంగా ఉండాలి సార్ అని మనసారా కోరుకుంటుంది. Thank you అని అంటూ ఇంటికి వెళ్తాడు గగన్. ఇక గగన్ పూల బుట్టతో రావడం చూసిన భూమి నవ్వుకుంటూ ఉంటుంది. కానీ గగన్ తన ముఖానికి మల్లెపూల బుట్టని అడ్డం పెట్టుకోవడంతో ఏడిపించాలి అని ఇలా అంటూ ఉంటుంది. ఏ అబ్బాయి, ఈ మధ్యలో పూలు అమ్మే వాళ్ళు ప్యాంట్ షర్ట్లు వేసుకొని పూలు అమ్ముతున్నారా? సరాసరి లోపలికి ఎలా వచ్చేసావు? బయట నిలబడి పూలు పూలు అని అరవాలి కదా అనడంతో గగన్ కోపంగా తన ఫేస్కున్న ఆ పూల బుట్టని పక్కకి జరిపేస్తాడు. అయ్యో బావా, నువ్వా? ఎవరో పూలమ్మే వ్యక్తి అనుకున్నాను అని అంటూ సారీ బావా అని చెప్తూ ఉంటుంది ఆ భూమి. అయినా ఎవరైనా పూలమ్మే వ్యక్తి లోపలికి వచ్చేస్తారా ఇలా? నువ్వు మల్లెపూలు తెమ్మన్నావని తెచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. అయ్యో బావా, ఎవరైనా పెళ్ళానికి పూలు తెచ్చేటప్పుడు కోట్ పాకెట్లోనో పాయింట్ పాకెట్లోనో పెట్టి తీసుకొస్తారు కానీ ఇలా బుట్టల నిండా తీసుకురారు బావా, నాకు తెలియక అనేశాను, సారీ అని అంటూ ఉంటుంది భూమి. గగన్ సరే తీసుకో అని ప్రేమగా ఇస్తూ ఉండగా, బావా నీకు ఇంకా కోపం పోనట్టుంది బావా, నిజంగా సారీ బావా అంటూ చెవులని పట్టుకొని భూమి గగన్కి సారీ చెప్తూ ఉంటుంది. అప్పుడు గగన్ ప్రేమగా నవ్వుతూ కోపం లేదు తీసుకో అని అనడంతో, ఇన్ని పూలు నేనేం చేసుకోను బావా, అయినా ఏ భర్త అయినా పూలని పెళ్ళాం చేతికిస్తారా, ప్రేమగా తలలో పెడతారు, నువ్వు బావా పెడతావా అని నసుగుతూ అడుగుతూ ఉంటుంది భూమి. సరే అలాగే అంటూ రెండు మూరల మల్లెపూలని తుంచి గగన్ భూమి తలలో పెట్టడానికి ట్రై చేస్తాడు. కానీ తన వల్ల కాదు. అబ్బా అమ్మా అని అరుస్తూ ఉంటుంది భూమి గగన్ మల్లెపూలు పెడుతూ ఉండగా. ఇక పూలు పెట్టడం రాక అవస్థ పడుతూ ఉంటాడు గగన్. అబ్బా బావా, నువ్వు నా తలంతా చిక్కులు చేసేస్తున్నావు అని అంటూ, అయినా పెళ్ళాన్ని ప్రేమించడం తెలిస్తే కదా తలలో మల్లెపూలు పెట్టడం తెలిసేది అని అంటూ, ఇలా పాయ తీసి పెట్టాలి బావా అని అంటూ ఉంటుంది భూమి. అలాగే అని అంటూ గగన్ భూమి చెప్పినట్టు భూమి తలలో మల్లెపూలు పెట్టేస్తాడు. ఇక భూమి గగన్ వైపు తిరగగానే నాకు పెళ్ళాన్ని ప్రేమించడం ఎలాగో తెలీదు, కానీ నేర్చుకుంటాను. మంచి భార్యగా ప్రేమించడం నాకు తెలీదు, కానీ నేను తెలుసుకుంటాను. నువ్వు ఆనందంగా ఉండేలా చూసుకుంటాను. ఏ కష్టం కూడా నీ దరి చేరనివ్వను. నీ చుట్టూ కోట కట్టేస్తాను అని ప్రేమగా చెప్తూ ఉంటాడు గగన్. అబ్బో బావా, పన్నెంటి కాపురానికి పన్నెండు సూత్రాలు అని నేను పెట్టిన కండిషన్ని బాగా ఫాలో అవుతున్నావే. నేను మల్లెపూలు తెమ్మన్నానని తీసుకొచ్చావు. ఇన్ని డైలాగ్స్ నేను చెప్పమని నిన్ను అనలేదు కదా బావా. ఏంటి నా తమ్మునికి మీ చెల్లికి నేను పెళ్ళికి అడ్డుపడతానని ఈ డైలాగ్స్ అన్నీ చెప్తున్నా బావా? బావా ఓకే బావా, మా తమ్ముడు మీ చెల్లి పెళ్ళయ్యే వరకు ఇలాగే ఈ డైలాగ్స్ని కంటిన్యూ చేయి బావా అని భూమి అంటుంది. భూమి తన ప్రేమని అపార్థం చేసుకున్నందుకు గగన్ ఫీల్ అవుతాడు. భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ భూమి ప్రేమని గెలుచుకోవడానికి కష్టపడాలి అనుకుంటూ ఉంటాడు గగన్. మరోవైపు కాలేజ్లో శివ, పూరి, బిందు అందరూ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. బిందు తన వైపు ఎప్పుడు చూస్తుందా అని స్పీడ్గా ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు శివ. ఇక బిందు మాత్రం శివ వైపు చూడకుండా ఎగ్జామ్ రాసేస్తుంది. ఎగ్జామ్ పూర్తి చేసి థ్రెడ్ కట్టేసి ఇన్విజిలేటర్కి పేపర్ ఇచ్చి వెళ్ళిపోగానే శివ కూడా వెంటే తన ఎగ్జామ్ పూర్తి చేసి బయటికి వెళ్తూ బిందు బిందు అని అరుస్తాడు. ఇక బిందు ఆగిపోతుంది. శివ బిందు దగ్గరికి వెళ్ళి, సారీ బిందు, నిన్నేమో ఇంట్లో నుండి రాకుండా కట్టేశారు. ఆ ఒక్కరోజు నేను చేసిన ప్రయత్నం వల్ల మళ్ళీ నేను మీ ఇంటికి రావాలంటే నాకు భయంగా ఉంది. ఇప్పుడు మనకు ఛాన్స్ వచ్చింది, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం బిందు అని అంటూ ఉంటాడు శివ. వద్దు, మా గోరెంటాకత్త నన్ను కాపలా కాయడానికి వచ్చింది, మనం వెళ్ళిపోదాం అన్ అనొద్దు అని అంటూ ఉంటుంది బిందు. లేదు, మనకు వచ్చిన ఛాన్స్ని మనం యూటిలైజ్ చేసుకుందాం, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం బిందు అని అంటూ ఉంటాడు శివ. సరే, మా గోరెంటాకు కూడా చూడట్లేదు కదా, వెళ్దామా అని అంటూనే ఎక్కడికి వెళ్దాం, నీ దగ్గర ఎంత క్యాష్ ఉంది, నన్ను ఎక్కడికని తీసుకెళ్ళగలవు, మా వాళ్లకున్న ఇన్ఫ్లుయెన్స్తో నేను ఎక్కడున్నా పసిగట్టేస్తారు, నన్ను చంపేస్తారు, నన్ను పట్టుకోకూడదు అంటే ఈ దేశం దాటాలి, నన్ను ఈ దేశం దాటించే అంత మనీ నీ దగ్గరుందా అని బిందు స్ట్రేట్గా అడిగేస్తుంది శివాని. ఆ మాటలకి శివ షాక్ అవుతాడు. మా వాళ్ళు నీతో కలిసి వెళ్ళిపోయానని తెలిస్తే నన్ను చంపేస్తారు, నీకోసం నా ప్రాణాన్ని నేను త్యాగం చేయలేను, సారీ, నన్ను మర్చిపో శివ అని బిందు అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా, ఏంటి లాజికల్గా మాట్లాడాను అనుకుంటున్నావా, నా దగ్గర కూడా ఉన్నాయి లాజిక్స్.
ఈ దేశం వెళ్ళి వదిలిపెట్టి వెళ్ళిపోతేనే మీ వాళ్ళు మనల్ని గుర్తుపట్టి చంపేస్తారు. సీసీటీవీ కెమెరాలు లేని పల్లెటూర్లు చాలా ఉన్నాయి మన దేశంలో. అక్కడికి వెళ్దాం, ఏదో ట్యూషన్ చెప్పుకొని బ్రతికేద్దాం, జీవితాంతం అలాగే ఉందాం అని శివ అంటూ ఉండగా భూమి తలుచుకున్న బిందు సైలెంట్గా ఉండిపోతుంది. ఆ పల్లెటూరు బ్రతుకు తనకిష్టం ఉండదు. నువ్వు ఇంత పిరికిదానివేంటి బిందు, ప్రేమ కోసం ఆ మాత్రం త్యాగం చెయ్యలేవా? అటువంటి దానివి నన్ను ప్రేమించానని ఎందుకన్నావు అని శివ నిలదీస్తూ ఉన్నా కూడా సైలెంట్ అయిపోతుంది బిందు. అసలు నువ్వు ఇలా నన్ను ప్రేమ పేరుతో మోసం చేస్తావని నేను ఊహించలేదు అని శివ బిందుని అంటూ ఉండగా అక్కడికి పూరి వస్తుంది. ఇక జన్మలో నేను ప్రేమని నమ్మను అని అంటూ కోపంగా నువ్వు చేసిన మోసాన్ని నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అని శివ వెళ్ళిపోతాడు. ఇక శివ బిందు మాట్లాడుకోవడం చూసిన పూరి, ఏంటే శివతో ఒక్కసారి మాట్లాడినందుకు లాగిపెట్టి కొట్టినా నీకు బుద్ధి రాలేదా అంటూ మళ్ళీ బిందును కొట్టడానికి చెయ్యెత్తుతుంది. కానీ ఈసారి బిందు పూరి చెయ్యిని ఆపేస్తుంది. ఏంటి ఒక్కసారి పడ్డాను కదా అని మళ్ళీ మళ్ళీ కొట్టడానికి ట్రై చేస్తే ఊరుకుంటాననుకుంటున్నావా? అయినా శివ ఏమైనా మీ ఇంట్లో ప్రాపర్టీయా? అతను ఒక మనిషి, మాట్లాడితే తప్పేంటి? నీకు హక్కేంటి మాట్లాడకూడదు అనడానికి అంటూ ఉండగా, ఎందుకా అతని మీద నా హక్కేంటో చెప్పనా? అతను మా ఇంటికి కాబోయే అల్లుడు, మా ఇద్దరి పెళ్లి జరగబోతుంది, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అని చెప్పేస్తుంది పూరి. దాంతో బిందు షాక్ అవుతుంది. ఇక గోరెంటాకు వెతుక్కుంటూ వస్తుంది బిందుని, అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. కారులో ఏడుస్తున్న ఆ బిందుని ఓదారుస్తే నీకు తగ్గ మొగుణ్ణి మీ అత్త వెతుకుతుందిలే అని అంటూ ఉంటుంది. మరోవైపు రాత్రిపూట శరత్చంద్ర డిన్నర్ చేయడానికి కూర్చుంటారు. అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా కాలేదా అమ్మా మీరా అని అంటూ ఉండగా, మామయ్య మీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని అంటూ ఉంటాడు చెర్రీ. ఏంటా సర్ప్రైజ్ అని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. అయిందా అని అంటూ ఉంటాడు చెర్రీ. ఆ వస్తున్నానండి అని నక్షత్ర అంటుంది. ఆ మాటలకి అపూర్వ షాక్ అవుతుంది. ఇక హాట్ బాక్సులతో మీరా నక్షత్ర వస్తారు. నాన్న నీకు ఇష్టమైన చేపల పులుసు, మామయ్య మీకు ఇష్టమైన మటర్ కర్రీ అన్నీ నేనే వండాను అంటూ ఉండగా సర్ప్రైజ్గా చూస్తున్న శరత్చంద్ర, ఇదేనా నువ్వు ఇస్తానన్న సర్ప్రైజ్ అని అంటూ ఉంటాడు చెర్రీని. అవును అని అంటూ ఉండగా, ఈరోజు సాయంత్రం నన్ను ఏ పని చెయ్యనివ్వలేదు నక్షత్ర అని మీరా చెప్తూ ఉంటుంది. మా ఆయనకి నేను వడ్డిస్తాను, మిగతా అందరికీ మీరు వడ్డించండి అత్తయ్య అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఆ భాగ్యమైన నాకు ఇచ్చావు అని సంతోషంగా వడ్డిస్తూ ఉంటుంది. నక్షత్ర ప్రవర్తనకి షాక్ అవుతుంది అపూర్వ. చెర్రీయే నక్షత్ర ప్రవర్తనకి కారణమా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.